ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు తర్వాత తొలిసారి మానకొండూరు నియోజకవర్గానికి వచ్చిన ఎమ్మెల్యే కవ్వంపల్లికి ఘనస్వాగతం లభించింది. సిద్దిపేట జిల్లా బెజ్జం క్రాసింగ్ వద్ద ఘనస్వాగతం పలికారు. అక్కడి నుంచి ర్యాలీగా వచ్చిన కవ్వంపల్లిని karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రేణుకుంట వద్ద ఘనస్వాగతం పలికారు. రేణుకుంట నుండి అలుగుండు చౌరస్తా వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అలుగుండు చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు రాగానే వర్గీకరణ అమలు చేస్తామని, ఉద్యోగాల భర్తీలో సైతం వర్గీకరణ అంశాన్ని పరిగణలోకి తీసుకుంటామని అసెంబ్లీ సాక్షిగా ప్రకటించినందుకు karimnagar జిల్లా మాదిగ జాతి పక్షాన వారికి ధన్యవాదాలు తెలిపారు. మాదిగ జాతి ఆయనకు రుణపడి ఉంటుందన్నారు. ఈ నెల 16 లేదా 17న హైదరాబాద్లో నిర్వహించే మాదిగ సమ్మేళనం కార్యక్రమానికి జిల్లా నుంచి మాదిగ సోదరులు వేలాదిగా తరలిరావాలని, ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆహ్వానిస్తామన్నారు. 50 ఏళ్ల పోరాటాన్ని తెరదించుతూ సుప్రీంకోర్టు మాదిగ వర్గీకరణపై తీర్పు ఇవ్వడం చాలా సంతోషకరమని, వర్గీకరణ అంశాన్ని చట్టం చేయాలని అన్నారు.
సుప్రీంకోర్టు తీర్పు తర్వాత అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిగా సుప్రీంకోర్టు తీర్పును ప్రవేశపెట్టి మాదిగలకు రిజర్వేషన్ కల్పిస్తా ఆర్డినెన్స్ ద్వారా అని ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నియోజకవర్గానికి రావడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు చేసినటువంటి వాగ్దానం, ఇచ్చిన మాట ప్రకారం మాదిగలకు ఆర్డినెన్స్ ద్వారా రేపు రాబోయే గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 ఎగ్జామ్స్లో ఇంప్లిమెంట్ చేస్తా అన్నారు. ఆయనకు మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నన్ను నియోజకవర్గంకి వచ్చిన తర్వాత మా నాయకులు, కాంగ్రెస్ నాయకులు, వివిధ పార్టీలకు చెందినటువంటి మా మాదిగ సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా చేతులెత్తిన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అందరం కూడా దీన్ని సాధించుకోవడంలో ఎంత కష్టపడ్డామో అదేవిధంగా దీన్ని ఇంకా పరిపూర్ణంగా అమలయ్యే వరకు కూడా కష్టపడదామని అందరికీ తెలియజేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ.